Good luck, mates.
హ్మ్. అన్నా మందే అన్నా ఫ్లైట్.
సర్లే కానీ యూట్యూబ్ రికార్డింగ్లో ఉంది వీడియో. చికెన్ డిన్నర్ ఇవ్వాలి మనం.
ఓకే. చికెన్ రావాలా?
నువ్వు దింపు,
ఓకే మరి. చికెన్ డిన్నర్ అంటే
కొడదాం చికెన్ డిన్నర్ కొడదాం.
చూడు ఇంకా దాని మించి అన్ అంతకు మించి.
ఓకే ఓకే కొడదాం అయితే పన్నతో పాటు chicken dinner YouTube video.
Let's go. Form up on me.
హ్మ్.
Let's go. Excellent work.
Number four.
Search for vehicles.
No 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 play together. Okay.
Get in the car.
టీంలు ఏమైనా వస్తున్నాయా?
Get in the car.
Team ఎక్కడ కనపడట్లేదు,
పతానే రాట్లు
టీం ఎక్కడ కనపడలేదు.
దిగేదాకా కూడా చెప్పను.
లేట్గా దిగుతున్నారు ఒక్కొక్కసారి, బాగా లేట్గా దిగుతున్నారు. దాంట్లో ఇదిగో నా దాంట్లో కూడా వచ్చాడు, గన్ దొరకలేదు ఇంకా.
చెప్పను ఇరుగు.
ఇద్దరు నా దాంట్లో. ఒరే గన్ ఏమంటారు బాబు, గన్ దొరకలేదు అసలు. ఎటు వెళ్ళిపోయారు ఇద్దరు? నా దగ్గర వచ్చి కూర్చేస్తారు.
పైకి వెళ్ళిపోతా.
అబ్బా
ఏ నూరుకునేది లేదా ఇంకా. అంతకు మించి అని చెప్పాను కదన్నా, నువ్వు ఫిక్స్ అయిపోలాగా.
ఒక్క నిమిషం.
ఆర్కే ఉన్నారా అయిపోయారా?
ఆహా! చెప్పు ఏం పెట్టుకున్నావు?
ఫోన్ మాట్లాడు.
లవర్ ఫోన్ చేసిందా?
ఇంట్లో పని మనిషి అన్నం వేయాలా లేదా?
ఏ ఆహా! అంటే ఆవిడ కూడా లైన్‌లెట్టవైతేనే సిగ్గులేదా అలా చెప్పడానికి?
పెహ పెద్ద ఆవిడ.
Form up on me.
నీకు అసలు సిగ్గు లేదు.
I got supplies.
ఛీ.
నేను చెడ్డీలు వేసుకున్నా వయసులు మామ సిగ్గు
I got supplies.
Okay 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 okay.
Bro. నాకు సిగ్గు శరం లేదు bro.
M four
I'll take it.
వచ్చేస్తున్నాను వచ్చేస్తున్నాను వచ్చేస్తున్నాను. ఓ number four. Okay okay.
ఏ ఆర్కే దొంగతా తీసుకున్నా అంటే టేక్ it అని పెట్టినా కానీ వస్తాను ఆడికి. ఎవరు దొరికితే ఆడికి. స్వామి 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 స్వామి. అమ్మ.
Awesome. Thanks.
ఏ ఒకడేనా దిగింది? ఎవడు దిగలేదా?
Sound తగ్గించు, నా చివరికి వెళ్ళిపోయింది నన్ను.
ఇద్దరు
ఇయర్ ఫోన్స్ పెట్టుకోలేదు.
ఆగుంది ఆర్కే ఇక్కడ.
I got supplies.
ఎక్కడ టిక్ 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 అక్కడ ఫస్ట్లో.
ఆర్కేదా ఆర్కే
పోదామా? ఆ,
తక్కువ వస్తుందా?
Ready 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 route ready.
ఏది
ఇట్రా
అచ్చా.
Number four కదా టిక్ టిక్ ఆడుతుందా.
దా ఈ కొండ మీదకి మారా ఉన్నారేమో. జాజిపూర్లో దిగలేరా?
రండి పోదాం పోదాం వెళ్ళిపోదాం అయిపోదాం వెళ్ళిపోదారండి.
కారు కారు చూడండి, కారు ఉన్నాయా దగ్గరలో?
గన్స్
ఏమైనా కారు ఉందా?
ఎక్కాలి.
ఉమ్, ఇప్పుడు ఉందా?
Marked a location.
పట్రా.
I need a side scope.
A number four come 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 come.
ఏది వేసుకున్నావు అన్న? ఏ దీంట్లోనే చేతంట. దీని పేరేంటి? యాప్ వేసుకునే చేస్తున్నావా
లేదు లేదు, ఇంకా స్ట్రీమింగ్ పెట్టలేదు ఇంకా.
స్ట్రీమింగ్?
నేను ల్యాప్టాప్ నాది కంపెనీ ల్యాప్టాప్ ఆగిపోతుంది, చార్జ్ అయిపోతుంది. ఇవన్నీ యాప్లు వేసేటప్పటికి ప్రస్తుతానికైతే రికార్డింగ్ చేస్తున్నా, రికార్డింగ్ చేసి అప్లోడ్ చేస్తున్నాను.
మరి మరి దేంట్లో చేస్తున్నా అన్న లైవ్లో? ఆహా, అలా అంటావా? ఓకేడా. ఇంకా రా రా మరి తిరక్కరా.
కారు వచ్చిందా దాంట్లో అంటే నెంబర్ ఫోర్ కానీ కూడా ఎక్కించుకో. సప్రెసర్ కావాలంటే ఉందా లేదా పడేస్తాను. గ్రోసర్తో వాడతా, ముగ్గురు రోజులకు తప్పించి దేని సెట్ అవ్వదు అది. Suppressor M seven six two M seven six two కనపడితే చెప్పండి, చేంజ్ చేస్తాను. ఇడికిడిగో
ఉన్నారు ఏరియా
పైకి ఎక్కాడు, లిఫ్ట్ అయిపోయాడు.
వాడు ఫుల్ లిట్టాడు.
అంతే.
ఏకేఎం పట్టలేడు
వచ్చాను వచ్చాను.
వీడెవడు? సారీ అంట, సారీ ఎల్ఆర్.
ఏ ఎవడైనా ఎలా కొడుతున్నాడా?
ఎవడు కొడతా ఉన్నా?
ఏం కొట్టారా?
నన్నే కొట్టు,
అబ్బా వన్ హెచ్పి దగ్గరకు వచ్చాగా.
చాలా గట్టి కొట్టు. అదే అంటున్నాను, ఎవడో కొట్టున్నాను మొత్తం.
ఒరే సప్రెసర్ తీయలేదు నేను అనకొక. రోడ్డు మీద ఒకడు వస్తున్నాడు. ఏంటి ఇంత లేక అవుతుంది అది? ఓకే రికార్డింగ్లో ఉంది కదా, ఆడైనా కొడతా
నా కొడక
Awesome.
అయిపోయారా?
అన్యాయం అయ్యాయి.
వాళ్ళు.
అమ్మ సప్రెసర్ ఇడిగిడిగో ఒకటి ఇటు ఇక్కడ. బాప్రే ఇంతలాగా నాది
Awesome. Awesome.
బుల్లెట్లు తుత్తు తుత్తు అని వెళ్తున్నాయి. ఇందులో సరుకు ఏమి లేదు, వేస్ట్ ఆ బాక్స్.
నన్ను ఎంత డ్యామేజ్ చేయడు చూడు, వన్ హెచ్పి చేయాలి లంజోడికి.
ఏంది డ్యామేజ్ బాగా పెంచేసినట్టున్నాడు ఈ అప్డేట్లు, బాగా డ్యామేజ్ అవుతుంది. ఈజీగా నాక్ అయిపోతుంది. ఎంత కవర్ తీసుకున్నా హెడ్లకు పడుతుంది తెలుసా, టక్కనే హెడ్లకు పడిపోతుంది.
వా- ఆ, ఇది బానెట్ ఇది బాటుగడు బాటుగడు కొడితే వెంటనే నడిపోతాం. అదా
బాటుగల్లో అయితే మరీ దారుణంగా. ఈ పక్కన ఉన్నాను నేను,
రాజావా
ఈ పక్కన ఉన్నాను నేను.
శివ
Let's go. గట్కా నుంచి
గట్టగా
రోయిన్స్లో ఉంటారు చూడు.
ఇంట్లో మహా అయితే ఒకళ్ళు ఇద్దరు ఉంటారు బ్రో. వాళ్ళు కూడా పడుకుని స్నేక్ అంటారు. గట్టిగా చూడాల్సింది.
Let's go.
వెళ్దా వెళ్దా
ఇలా తిప్పుతావా?
ఇలా వెళ్ళి అలా వద్దాం. ఉమ్.
Excellent.
ఎలా మళ్ళీ
Okay.
అలా వెళ్ళి అలా తిరిగి పోచంకి వెళ్ళిపోదాం అనేసి.
ఇక్కడికి రావాలి కదా. ఆ, జోన్ అడిగితే ఇటే అవుతుంది కదా నన్ను.
ఓకే ఓకే, ముందు ఇటు చూసుకున్నాను. పోచంకి పోచంకి పోచంకి.
Stay alert.
అయ్యి బాబోయ్, లెఫ్ట్లో ఎనిమిస్
ఇదిగో ఇక్కడ
ఏ ఉన్నారు.
ఒక నాకు. అయ్యి బాపురే, నేను మీది లే స్మోక్ వేసుకోండి, స్మోక్ వేసుకోండి.
కనపడు.
ఒక నాకులే, కంగారు పడద్దు. అది నీ కారు లేక అనిపించినదా లేదంటే నేను గమ్మున దూకేసాను, నాకు అర్థం కాదు.
Awesome.
ఎగ్జిట్ కొట్టేసాను.
ఏ కారు దానికొచ్చి ఆయన ఇరికిచ్చిండు దాంట్లో.
దూకేహ దూకేహ
ఎగ్జిట్ కూడా అవ్వాల.
ఇరికెంచలో దూకేహాడు మన మనవాడు దూకేహాడు.
కిల్ రాలేదు బ్రో. వచ్చింది.
వస్తుంది ఇప్పుడు వస్తుంది చూడు.
Thank you.
వీడు ఇంకా ఫిక్స్ చేయాలి, ఈ అప్డేట్ని ఫిక్స్ చేయాలి. ఇలా అయితే కష్టం, ఆడలేము అసలు. కారు ఇప్పుడు దేన్నైనా గుద్దుతుంది అనుకుంటున్నాము, కానీ అది జమ్ముని వెళ్ళిపోతుంది, గుద్దట్లే, క్రాష్ అవట్లే. అంటే అది ఏదో ఫిక్స్ చేయాలి వాళ్ళు. అంటే లేగానే అనుకోవాలో ఏం అర్థం కాలే.
Awesome. Awesome.
ఈ స్కిన్ వచ్చింది మొత్తానికి ఒక సిక్స్టీ థౌజండ్ యూసీకి కొత్త ఎం ఫోర్ స్కిన్ వచ్చింది. Sixty thousand.
Lucky boy.
మొత్తం లూట్ అయ్యా అమ్మ ఇద్దరు.
ఈ ఇద్దరే లూట్ చేశారు మొత్తం పోచింగిని.
Marked a vehicle.
రండి బ్రో రండి వెళ్దాం.
ఎక్కడ క్యాంప్ వేసి ఉన్నారు.
ఇది ఫ్యూల్ ఫుల్గా ఉంది.
ఏ రా రా number three
Let's go.
number four sorry sorry.
ఏ నువ్వు
రెడ్ జోనే. స్కాడ్ హౌస్ని ఒకసారి చూసుకుందామా, లేదా స్కూల్ని కూడా చూద్దామా ఒకసారి?
స్కూల్లో దెబ్బేసి
స్కూలు అటు జోన్ లేదా? ఓకే, బయటకు వస్తారు స్కూల్లోంచి ఇప్పుడు.
గటకలో ఉంటారు బ్రో.
ఉన్నారు, ఉంటారు అక్కడ కంపల్సరీ
ఫ్లైట్ అటే
Excellent work.
ఉంటారు.
వచ్చిందిగా.
సేఫ్ స్కాడ్లు ఇక్కడ ఫుల్ లాగ్ బయటకు రాలేదు.
లాగవుతుంది.
వాక్కి వెళ్ళడం కూడా నన్ను అడిగితే.
జోన్ బయటకు వెళ్ళొద్దు, వాళ్ళే వస్తారు కొంచెం చూద్దాం. జిప్పు ఓకే, పట్టు పట్టు గట్ట పట్టు గట్ట
గటక హాస్పిటల్ క్వారీ అటు సైడ్ ఉంటారు.
గట్క ట్రావెలింగ్లో ఉంటారు బ్రో ఇప్పుడు అందరూ. జోన్ల నుంచి వస్తూ ఉంటారు. బ్రో కాంకనార్ పుష్ చేద్దాం అనుకుంటున్నామా?
రూయిన్స్ లో కూడా ఉంటారు.
చేద్దామా?
ఆ?
కాంకనార్ పుష్ చేద్దామా?
ఆ, ఎప్పుడో ఒకప్పుడు పాకి పాకి పుష్ చేసేవాళ్ళు, మానేసాం.
పాకి పాకి కాదు, ఇప్పుడు మన గేమ్ ఆడితే సరిపోతుంది కొంచెం. అంటే మరీ Too much rush కాకుండా ఇలాగా ఇప్పుడు ఎలా
Marked a location.
రష్ ఆడితేనే కాంకరాలకి వెళ్తాం.
కొడుతున్నాం, లేదు లేదు ఇప్పుడు ఎలాగ ఆడుతున్నాం అలా ఆడుకుంటూ వెళ్ళిపోతే అయిపోయింది.
నార్మల్ పాకి పాకి వెళ్తే వెళ్దాం.
లూట్ అవసరమా? కావాలా ఫస్ట్లో? ఇందులో ఫ్యూయల్ తక్కువ ఉంది. ఫ్యూయల్ ఉందా ఎవరి దగ్గరన్నా?
Let's go.
Fuel ఉందా అంటున్నా.
Excellent work. Thank you.
లేదు లేదు, బండి ఉంటుంది అక్కడ దిగినట్టు.
ఇక్కడ ఉండాలి బండి, లేదు ఇక్కడ ఉన్నట్టున్నారు పైన.
ఇక్కడ ఉంది చూడు బండి, ఇక్కడ బండి ఉంది.
అక్కడ చూడండి బిల్డింగ్లో చూడండి ఎవరైనా ఉన్నారు ఫస్ట్. కొట్టు కొట్టు డ్రైవింగ్ కొట్టు డ్రైవింగ్ కొట్టు.
లేరు.
అసలు ఎవరు లేరేంటి? ఏ number four come on come on.
ఏ నెంబర్ ఫోర్ ఎక్కడ?
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి. బిల్డింగ్లో లూట్ లేదా? అది ఒక్కటే ఓపెన్ చేయలేదా? మిగతా అన్ని ఓపెన్ చేసుకున్నట్టున్నా.
ఇక్కడికి ఎవరు రాలేదయ్యా.
రైట్ సైడ్లో పైకి పదా, రైట్ సైడ్లో పైకి, అక్కడికి
Watch out.
కొండపైకి కాదు, జస్ట్ రోడ్డు మీదకి. అక్కడ ఒక ఇల్లు ఉందిగా, అక్కడ ఉంటారు. ఈ మధ్య ఎనిమిది ఎక్కువ బాగా దొరుకుతున్నారు ఇక్కడ.
Marked a location. Marked a location.
no Here bro, ఎనిమిది అంత here bro.
ఉన్నట్టున్నారు ఇక్కడ.
ఇంకా ఫార్టీ మెంబర్స్ ఉన్నారు మనం కాక. ప్రొజెక్ట్ నుంచి వచ్చారంటావా? అటు వెళ్దామా స్కాడ్ హౌస్ కాడికి? ఇటు స్ట్రైట్ ఇందాక మీరు లాస్ట్ గేమ్లో చనిపోయారు చూడు, అక్కడైతే అక్కడ అయిపో అక్కడ ఉండొచ్చు. రెడ్ జోను, కారు ఉంది లెఫ్ట్లో కారు, ఇదిగో ఇక్కడ ఇక్కడ
ఏ వెహికల్ vehicle
Watch out.
Discount Shop దగ్గర.
vehicle vehicle.
ఇంకా తిప్పు, ఇంకా తిప్పు, ఇంకా ఎదరికెళ్ళి అయ్యి ఇక్కడ ఆపవా? ఓకే,
వద్దు వచ్చేస్తున్నారు వెనకాల, వెనకాల వస్తున్నారు. అలా వెనకాల వస్తున్నారు చూసుకోండి.
Awesome.
ఓడి అమ్మ ఈడు.
ముగ్గురు ఇల్లు ఫుల్ ఫుల్ స్పాటా? మరి దానికి ఒక కిల్లు వచ్చిందంటే ఇక్కడ
కాయిన్స్ ఉన్నాయి ఎవరి దగ్గరన్నా?
పది ఉన్నాయి.
లేచి
ఇగో
నా దగ్గర ఒక మూడు ఉంటాయి కావాలా?
మూడు.
సరిపోతుంది సరిపోతుంది.
అదేంటి బ్రో మరి ఇక్కడ ఒక కిల్లు వచ్చింది నాకు,
Awesome.
ఏ ఆఫర్లు
ఏంది బ్రో? ఆ డిస్కౌంట్ దాంట్లో కొనుక్కోండి, డిస్కౌంట్ ఉంటుంది కదా అందులో, బండిలో బండి కొనుక్కోవచ్చండి.
ఆర్కే ఆఫర్ డిస్కౌంట్ ఉంది ఆర్కే.
హలో
అమ్మో ఏ ఎయిట్ ఎక్స్
నా జైన్
స్కోప్లు ఏం లేవా? Three X only four X, సర్లే అదే వాడదాం. ఏ ఫోర్ ఎక్స్ ఎట్రా బే, ఏది ఫోర్ ఎక్స్? ఫోర్ ఎక్స్ ఉందా? Okay,
ఈ బండి అయిపోయినా నన్ను తీసుకెళ్ళనా? తీసుకెళ్ళను తీసుకెళ్ళను వస్తున్నాను. సేఫ్ అండి.
number four come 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 come.
Marked a location.
ఇక్కడ పిల్లలు
కారా? కార్ సౌండ్ కొంచెం సౌండ్ తగ్గించుకోను.
ఎక్కడ ఎక్కడ బ్రో కారు?
ఆహా నాకు అలా అనిపించింది అంటున్నా, కారా అని అడుగు.
ఇక్కడ ఉన్నారు ముందు.
నేను వెళ్తున్నా అక్కడికి.
నాకేడా నా మూల ఉన్నా.
కార్ వేసి తీసుకొచ్చేస్తావు మనోడిని. ఇక్కడ ఇక్కడ పెట్టు, కార్ వేసి తీసుకొచ్చేసి దీని పక్కన పెట్టి, కార్ ఇంటి పక్కన.
చంపేస్తారా ఆడికాడికి ఎవరు వెళ్ళాలా, వెళ్ళు ఒక్కడే ఉన్నట్టున్నాడు.
Marked a location.
ఆడు అక్కడే అనుకుంటా, అక్కడే ఉండిపోయాడు. రివై కూడా తీసుకోవాలి. మామూలు లోపల అంటుకోలేదా? చావలేదేంటి? అరే
Awesome.
Same drop.
Marked a location.
ఇరవై తొమ్మిది మంది ఉన్నారు బ్రో. ఎక్కడ ఉన్నారు వీళ్ళందరూ?
Let's go.
జోన్లో ఉన్నాం కదా, మనోడు ఇంకా రాలే, ఏదో వర్క్లో ఉన్నట్టున్నాడు మనోడు.
వీళ్ళేమో అంతా జోన్లో వచ్చారు, ఆడ చేస్తున్నారు.
జోన్ పడితే చేంజ్ అయిందంటే వెళ్ళిపోదాం. మనోడు ఉంటే తిరిగి తిరిగి కొట్టేద్దాం కిల్స్.
Marked a location.
కనిపించా?
లేదు మనకే అనుకుంటా పైన పడతా. ఆ ముందు పక్క ఇళ్ళ కాడికి వందా.
Marked a location.
లాభం.
ఏంది అలా పడలేదు ఏంటి? అంత అలా కొడితే అలా నాకు అవ్వలేదు ఏంటి?
Awesome. Awesome.
పొగ వచ్చింది, అయిపోయింది. ఇక్కడ
ఉన్నానా సబ్జెరా?
వీళ్ళు అయిపోయారు కానీ
ఉన్నా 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 అందుకని ఆ కారుతో వచ్చేసి గుద్దేసి ఉంటే అయిపోదు.
Thank you. Bye bye. Good night. ఇయ్యాల బాస్. రండి, ఎక్కండి ఎక్కండి.
దా దా, దా, ఇక్కడికి ఇక్కడ పద, ఇక్కడికి పద, వెనక్కి పద,
Watch out.
ఎక్కడికాయ జోన్లో ఉన్నారు.
ఇక్కడికి పద, పద తీయండి. అక్కడే ఉంటారు ఇంకా ఇంటే. Number four come come come.
ఏంటి
ఏ, ఏ, ఏ.
చూసుకుని ఆపే,
Watch out.
చివరిని ఆపే ఆపేసి వచ్చారు, ఇక్కడికి వచ్చారు. డోర్ తీసుకుంది ఇందాక.
వెనకాల ఉన్నారు,
అబ్బా ముగ్గురా వెనకాల వెనకాల, ఇప్పుడు వెనకాల
Awesome.
వెనకాల ఉన్న ముగ్గురు.
టిక్ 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 అంటున్నాయి ఏంటి?
Awesome.
ఇంకా ఉన్నారు.
Help!
ఎక్కడ పైన?
ఆ! ఎళ్ళకు పైకెళ్ళకు పైకెళ్ళు.
అయిపోయారు.
అయిపోయారు. అయిపోయారు.
Awesome.
Number four కనబట్టుకున్నా.
Excellent work.
Buggy వచ్చిందా?
Excellent work. Thank you.
ఎక్కడ ఆగింది?
ఎటు వెళ్ళాడు వాడు?
Excellent work.
ఇగో తే నానకాల.
అయిపోయారా?
దా.
పోయాడు.
హ్మ్. అమ్మ! ఒక్కడు ఇది తేలేదయ్యా.
డ్రాప్ దగ్గర స్మోకు
ఆ!
ఒక నాకు వాళ్ళ దాంట్లో ఇంకొకడు ఉంటాడు.
Awesome.
అయిపోయింది. డ్యామేజ్ కిల్లులు నీయేనా?
We're the best.
అయ్యి
సరిపోద్దా చికెన్ డిన్నరు? అంతకు మించి అన్నాం.
We're the best.
The boss.
మంచి బాగానే వచ్చింది.
చాలదా?
చాలు చాలద్దు, ఇంకా కొట్టాలి, అలాగే కొట్టాలి ప్రతి మ్యాచ్.
మరి అది అలా ఉంటది. మరి ఆ!
కానీ ఇక్కడ లాగ్ ఎక్కువైపోయింది నాకు బాగా ఈ మ్యాచ్. రికార్డింగ్ ఎలా ఉందో తెలియదు కానీ.
లాగు.